హాయ్ ఫ్రెండ్స్, మంచి ఉదయము అందరికీ. అందరూ కాఫీలు టీలు తాగారా? నేనైతే బ్లాక్ కాఫీ లేదా గ్రీన్ టీ తాగుతాను. సరే, నిన్న శశాంగ్ ఆరవ ఎపిసోడ్ విన్నారు కదా, మొదటి భాగంలోనిది. ఈరోజు ఏడవ ఎపిసోడ్ వినటానికి అందరూ సిద్ధంగానే ఉన్నారనుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చే విధంగా చెప్పటానికి ప్రతిరోజు నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. ఇక కథలోకి వెళ్దామా? సాంగ్యోకి శశి పరిచయం అవ్వగానే సాంగ్యో తనకు బాగా పరిచయం ఉన్న మనోంనే ఇప్పుడు కూడా చూపించాడు. కానీ ఇప్పటి వరకు తన హృదయం వెతుకుతున్న తెలియని ఆరాటంకు అడ్డుకట్టల శశి పలకరింపు. అప్పుడే వారిరువురి కళ్ళ కలయిక పెనవేసుకునే లోపే కలికాలంలోని ఓర్వలేని తనానికి కోపం వచ్చినట్లుంది. పక్కున పక్కనే ఉన్న ఫ్రెండ్స్ని వారి కలయిక భగ్నం చేయమని ఉసిగొల్పింది. సాంగ్యో ఫ్రెండ్స్ ఒకరొకరు భుజాల మీద చేతులు వేసుకుని, మిస్ మీరు బాగా డాన్స్ చేశారు, ఇప్పటి వరకు మాకు మేమే డాన్స్లో తోపు అనుకున్నాం, ఈరోజు మిమ్మల్ని చూస్తే మేము దేనికి పనికిరాము అనిపించింది అని పొగిడారు. అవును మిస్ ఇండియా, ఆ డాన్స్ ఏంటి అసలు, నువ్వు స్టేజ్ మీద నీ అడుగులు వేస్తున్నావా లేక మా గుండెల మీద వేస్తున్నావా అని ఒక్క క్షణం మా గుండెల్ని గట్టిగా పట్టుకున్నాం అని ఈవోన్ పొగుడుతున్నాడు. శశి, హే ఈవోన్ ఇక చాలు, ఇది కొంచెం అట్రాక్టివ్గా ఉంది అంతేకాని మరీ అంత నువ్వు చెప్పినట్లయితే లేదు, ఆ డ్రెస్ వలన నీకు అలా అనిపించి ఉంటుంది అని చెప్పింది. శశి, ఈరోజు మా ఇంట్లో ఉండొచ్చు కదా అని అడిగాడు ఈవోన్. అందరూ శశి ఒప్పుకుంటుందా లేదా అని ఒక్క క్షణం తన వైపే చూస్తూ నిశ్శబ్దాన్ని ఆహ్వానించారు. శశి చిరునవ్వుతో నిశ్శబ్దాన్ని వెళ్ళగొడుతూ, ఓకే మరి నేను కొరియాలో హౌస్లో ఎప్పుడూ స్టే చేయలేదు, మీ ఈరోజు నేను మీతో ఉండటానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పింది. ఆ మాట చెప్పగానే అందరూ సంతోషంగా నవ్వుకుంటూ కారు ఎక్కారు. సాంగ్యో డ్రైవింగ్ సీట్లో కూర్చొని చందమామని దగ్గరగా చూస్తున్నట్లుగా శశిని చూస్తున్నాడు. శశి తన పక్కనే కూర్చొని ఉంది. నిశిరాత్రిని తలదన్నే నల్లని తన కురులు గాలికి ఎగురుతూ ఉంటే తన చేతి వేళ్లతో దానిని పక్కకి అనుకుంటూ ఉంది. సాంగ్యో తనకు మొదటిసారిగా ఒక అమ్మాయిని చూస్తే ఇలాంటి ఫీలింగ్ కలుగుతుంది అని తను ఇంతవరకు అనుకోలేదు. మౌనంగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అందరూ మాట్లాడుకుంటున్నారు, కానీ సాంగ్యో మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఒక red fine wooden finished top restaurant ముందు కారు ఆపి వాళ్ళందరూ ఆ రెస్టారెంట్ లోపలికి వెళ్ళారు. అందరూ ఎవరికి ఇష్టమైన వాళ్ళు ఫుడ్ ఆర్డర్ని చేశారు. శశి మాత్రం ఓన్లీ వెజ్ ఆర్డర్ని చేయటం జియాన్ గమనించాడు. ఓ, నువ్వు వీగన్వా అని అడిగాడు. నేను నాన్ వెజ్ తినను అని చెప్పి పక్కన ఉన్న ఫుడ్ తనకు అయిష్టంగా ఉన్న ఏమాత్రం దానిని తన ముఖంపై కనపడకుండా వెజ్ సలాడ్ని తినబోయింది. మీను, ఓపా తనకి ఏమాత్రం నాన్ వెజ్ నచ్చదు, ఈ టూ డేస్ పాపం సరిగా తినలేదు, ఈ వాసనలు అవన్నీ తనకి అసలు పడటం లేదు, చాలా సిక్ అయిపోయింది కూడా, two tea two three times vomiting కూడా చేసేసుకుంది అని జాలిగా శశిని చూస్తూ చెప్పింది. అయ్యో మీను, అదేమీ లేదు, పర్లేదు, నాకు అలవాటైపోతుంది, it's okay, ఏదైనా వెజిటబుల్తో చేసినవి తింటున్నా కదా, నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు అని ఎంతో సౌమ్యంగా చెప్పింది శశి. సాంగ్యో ఒక్కసారిగా పైకి లేచి మీరు నాతో రండి అని శశి చేయి పట్టుకొని తన ఆన్సర్ కోసం కూడా ఎదురు చూడకుండా బయటకు తీసుకువెళ్తున్నాడు. ఈవో నవ్వుతూ హుయాంగ్ టేక్ కేర్ అని అరుస్తూ చెప్పాడు. ఫ్రెండ్స్ అంతా కూడా ఆడగాలి తగిలితే ఆమడ దూరం చూపులతోనే నెట్టేసే తను ఇవాళ అమ్మాయి చేయి పట్టుకోవటమా అని ఆశ్చర్యంగా అలాగే చూశారు. శశికి కూడా తను ఎందుకు తనతో వెళ్తుందో, తను ఎక్కడికి తీసుకువెళ్తాడో, ఫ్రెండ్స్ ఎందుకు వీరిని చూసి నవ్వుతున్నారో తనకు అర్థం కాలేదు. కానీ సాంగ్యో వెంటే వెళ్ళింది. సాంగ్యో రెస్టారెంట్ ముందున్న కార్ డోర్ ఓపెన్ చేసి కూర్చోండి అని చెప్పి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఒక పెద్ద ట్రెడిషనల్ టైప్లో మరి మోడ్రన్నో అర్థం కాలేదు, కానీ తనకి ఆ ఇంటికి ఒక ఎథ్నిక్ లుక్ అయితే ఉంది. ఇద్దరూ ఇంట్లోకి అడుగుపెట్టారు. శశి తన చెప్పుల్ని బయటే వదిలేసింది. లోపల నుండి అంకుల్ విష్ చేస్తున్నట్లుగా నవ్వుతూ ఎదురు వచ్చాడు. అంకుల్, తను వెజిటబుల్స్ తప్ప ఏమీ తినదు, ఓన్లీ ఆలివ్ ఆయిల్తో ఏదైనా చెయ్యండి అని పై అని చెప్పి తను తన రూమ్లోకి పైకి వెళ్ళాడు. శశి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంది. ఆ చైర్ని వెనక్కి లాక్కొని అన్నీ చూస్తూ ఉంది. సరే కుక్ సరే అన్నట్లు తల ఊపుతూ చిరునవ్వుతో మీకు ఏమైనా కావాలా అని అడిగాడు. తనకి జ్యూస్ ఇస్తూ, మీరు ఫ్రెష్ అవ్వాలంటే పైన రూమ్ ఉంది, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను డిన్నర్ రెడీ చేస్తాను అని చెప్పాడు. శశి తల సరే అన్నట్లు తల ఊపుతూ పైకి వెళ్ళింది. పైకి వెళ్ళగానే స్టెప్స్ పక్కనే ఒక రూమ్ డోర్కి ఈవోన్ మరియు సాంగ్యో ఫోటో అన్ అతికిచి ఉంది. నెక్స్ట్ రూమ్ డోర్కి మీను మరియు మీను బ్రదర్స్తో ఉన్న ఫోటో ఉంది. మరో రూమ్కి ఏ ఫోటో లేదు. అది గెస్ట్ రూమ్ అనుకుని డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చింది.
అప్పుడే స్నానం చేసి సాంగ్యో తల తుడుచుకుంటూ బయటికి వచ్చాడు. తన భుజాల వరకు ఉన్న తడిచిన నల్లని కురులు అమెజాన్ అడవుల్లో దట్టమైన చీకటిలో వ్రేలాడే చెట్టు ఊడల కంటే అందంగా ఉన్నాయి. తన ఒంటి మీద నీరు ముత్యపు చిప్ప మీద ముత్యాలను తలదన్నేలా మెరుస్తున్నాయి. తన చురుకైన కళ్ళు కారుచిచ్చులో నుండి రేగే మంటలులా ఎరుపు కషాయి రంగు, పసుడు పసిడి వన్నెల రంగులో ఏమో తెలియని ఇదివరకు ఎన్నడూ చూడని కొత్త రంగుని చూసింది తను. వెంటనే వెనుదిరిగి సారీ సారీ అంటూ బయటికి వచ్చేయబోయింది. సాంగ్యో తన బట్టలు తీసుకొని హడావుడిగా బయటికి వచ్చాడు. హే నో ప్రాబ్లం, నేను ఆ రూమ్లోకి వెళ్తాను, మీరు ఫ్రెష్ అవ్వండి అని హడావుడిగా ఈవోన్ రూమ్లోకి వెళ్ళాడు. తను హెయిర్ డ్రై చేసుకొని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. శశి అలాగే రూమ్లోకి వెళ్లకుండా బయట నుంచుని ఉండటం గమనించాడు. మీరు ఫ్రెష్ అవ్వండి, ఇంకా వెళ్ళలేదేంటి అన్నాడు. నా బట్టలు తెచ్చుకోలేదు, మీను వాళ్ళ రూమ్లో ఉన్నాయి అని శశి నెమ్మదిగా సాంగ్యతో చెప్పింది. హా ఓకే, నేను వెళ్ళి తెస్తాను, మరి మీరు రెస్ట్ రెస్ట్ తీసుకోండి లోపు అని కిందకి వెళ్ళబోయాడు. పర్లేదు పర్లేదు ఆగండి, నేను మీ డ్రెస్తో అడ్జస్ట్ అవుతాను, మీకు ప్రాబ్లం లేదంటే ఇవ్వండి అంది. సాంగ్యోకి ఒక్కసారిగా తను ఆ మాట వినగానే శశి తన డ్రెస్ వేసుకుంటాను అని చెప్పినందుకు మనసులో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బట్టల రాక్ ఓపెన్ చేసి మీకు ఏది సెట్ అవుతుందో చూసి తీసుకోండి, మీరు వీటిలో అడ్జస్ట్ అవ్వలేరేమో, నేను వెళ్ళి తీసుకొస్తా కదా అన్నాడు తన సంతోషాన్ని పైకి చూపించకుండా. పర్లేదు, నాకు ఏదైనా కంఫర్ట్గానే ఉంటుంది అని ఒక షర్టు ప్యాంటు చూపించింది. సరే అని అది ఇచ్చి మీరు ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేసేద్దాం అని కిందకి వెళ్ళాడు. కిందకి వెళ్ళగానే అంకుల్ తోటి, అంకుల్ మీరు ఇవి చూసి నేర్చుకోండి, తనకి కావలసినవన్నీ చేసి పెట్టచ్చు అని తెలుగు వంటల్ని చూపించాడు. అంకుల్ సరే అన్నట్లు తల ఊపుతూ సంతోషంగా పొటాటో రోస్ట్ మరియు బ్లూబెర్రీ జ్యూస్ని చేసి టేబుల్ మీద పెట్టాడు. సాంగ్యో మీకు ఆమ్లెట్ వేయినా అని అడిగాడు. వద్దంకుల్, నేను కూడా ఇవే తింటాను అన్నాడు. అప్పుడే ఫ్రెష్గా స్నానం చేసుకొని సాంగ్యో డ్రెస్ వేసుకొని శశి కిందకి రాగానే సాంగ్యో వెజిటబుల్తో సూప్, వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి దీన్ని ట్రై చేయండి బాగుంటుందేమో అని శశికి ఇచ్చాడు. శశి టేబుల్ మీద ఫుడ్ చూసి తింటూ, వావ్ చాలా టేస్టీగా ఉంది, నా ప్రాణం మరలా తిరిగి వచ్చినట్లుంది అనిపించింది. ఈ మూడు రోజుల నుండి నూడిల్స్ తిని తిని నాకు విసుగొచ్చిందనుకో అని సంతోషంగా వాటిని తింటుంది. సాంగ్యో వైపు చూస్తూ, మీకు చాలా thanks, నన్ను ఈరోజు రెస్టారెంట్ నుండి తీసుకువచ్చి రక్షించారు అని ఆగకుండా మొత్తం చక్కగా తినేసింది. తర్వాత ఇద్దరూ పైకి వస్తూ ఇంటిని చూస్తూ మీ ఇల్లు చాలా బాగుంది అని చెప్పింది.
సాంగ్యో ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన వైపు నడుస్తూ thank you, మీరు అలసిపోయినట్లుంటే పడుకోవచ్చు అన్నాడు రూంలోకి తీసుకువచ్చి. పర్లేదు, నేను ఈవోన్ వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తాను, అప్పటిదాకా ఏదైనా టీవీ చూస్తాను అని చెప్పింది. సరే అంటూ టీవీ ఆన్ చేసి ఇంగ్లీష్ మూవీ చూస్తున్నారు ఇద్దరు. శశి కొంచెం సేపు అయినాక, మీకు తెలుగు వచ్చు కదా, మరి నేను ఒక పొడుపు కథ అడుగుతాను చెప్తారా అని అడిగింది. సాంగ్యో ట్రై చేస్తాను అడగండి అన్నాడు. పొంచిన దెయ్యం పోయిన చోటికల్లా వస్తోంది, ఏమిటది చెప్పుకోండి చూద్దాం అని తను మిరుమిట్లు గొల్పే కళ్ళతోనే దివాళీ స్పార్కిల్స్ని చూపిస్తూ ఒక్క క్షణంలో తను పెద్ద పిల్ల అన్న సంగతి మర్చిపోయి ఎంతో ఉత్సాహంతో చిన్నపిల్లల పొడుపు కథల రాణిలా అడిగింది. సాంగ్యో శశి కళ్ళలోని మెరుపుల్ని కాకర పువ్వొత్తులను చూసి మురిసిపోయే పిల్లాడిలా తన వైపే చూస్తూ ఒక్క నిమిషం ఆలోచించి తెలియట్లేదు చెప్పండి అన్నాడు. తనకు ఆన్సర్ తెలిసిన శశి పెదవుల మీద విజయగర్వం ఎలా ఉంటుందో చూడాలని తను తనకి తెలియదు అని చెప్పాడు. శశి ఈ రాత్రికి ఆలోచించండి, రేపొద్దున్నే చెప్తాను అని చిన్నగా నవ్వింది. సాంగ్యో కళ్ళతోనే నవ్వాడు. శశి మూవీ చూస్తూ అలాగే నిద్రదేవత ఆహ్వానిస్తే కాదనలేక ఆహ్వానించింది. తను నిద్రపోయింది. సాంగ్యోకి చాలా అంటే చాలా వింతగా అనిపించింది. శశి వైట్ షర్ట్ తన బట్టలు వేసుకొని తన బెడ్ మీద అలాగే ముద్దుగా పడుకొని ఉంటే ఒక్క క్షణం ఎందుకో ఇలా ఎప్పటికీ ఉంటే బాగుండు అనిపించింది. మరలా తన మనసుని కంట్రోల్ చేసుకుంటూ మూవీ చూస్తూ ఉన్నాడు. కొంచెంసేపు అవ్వగానే ఈవోన్ మరియు మీను రూమ్లోకి వస్తూ, ఓప్పా శశిని తీసుకువచ్చి నువ్వు మంచి పని చేశావు, అక్కడ ఫుడ్ తిని మరలా ఈరోజు తను సిక్ అయ్యేది అని చెప్పింది. శశి నిద్రపోవటం గమనించిన ఈవోన్ ఓహో కొత్త అలవాట్లా అంటూ కళ్ళని వింతగా చేస్తూ చెప్పాడు. హాయ్ గైస్, ఈరోజు శశాంగ్ మొదటి భాగంలోని ఏడవ ఎపిసోడ్ని విన్నారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. శశి సాంగ్య రూమ్లోకి వచ్చింది. రావటమే కాకుండా తన బెడ్ మీద కూడా పడుకుంది. ఈవోన్ దాన్ని గమనించాడు కదా, మరి ఊరుకుంటాడా? ఏం చేస్తాడు? సాంగ్యోని టీచ్ చేస్తాడంటారా? సరే, ఈరోజు శశి అడిగిన ప్రశ్నని ఎవరైనా ఆన్సర్ చేయగలరా? పొంచిన దెయ్యం పోయిన చోటుకెల్లా వస్తుంది, ఏమిటది చెప్పుకోండి చూద్దాం. మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్లో పెట్టండి. ఈ కథని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సరే, రేపు ఎనిమిదో ఎపిసోడ్ కోసం మీరు వినటానికి ఎదురు చూస్తూ ఉంటారు అనుకుంటాను. ఇక ఈ రోజుతోటి ఉంటాను మరి. ఇట్లు మీ అనుశ్రీ మెండు.